నమస్తే అండి, నా పేరు డాక్టర్ ఉడుగుల శ్రమైక్య హరీష్, ఆలేటి ఆటం వరల్డ్ RTV TELUGU news. అనుదినం జనస్వరం సమగ్ర తెలుగు దినపత్రికలోని ఈరోజు ఒక వ్యాసం చూద్దాం. ఎన్నికల ప్రాంగణంలో తెలుగు రాష్ట్రాల తీరు. ఈ యొక్క వ్యాసాన్ని తెలకపల్లి రవి గారు రాయడం జరిగింది. ఈ యొక్క వ్యాసాన్ని చూద్దాం. ప్రముఖ జర్నలిస్ట్ అయినటువంటి తెలకపల్లి రవి గారు, మా తండ్రి గారి వారికి గురువు అయినటువంటి తెలకపల్లి రవి గారు ఈ వ్యాసాన్ని రచించడం జరిగింది. భారత రాజకీయాల్లో అతి కీలకమైన ఎన్నికల పోరాటం ప్రారంభమైంది. 102 నియోజకవర్గాల్లో ఓటర్లు తీర్పునిచ్చేశారు కూడా. అతి చిన్నదైన లక్షద్వీప్ 82% అత్యధిక ఓటింగు నమోదైంది. ఇండియా ఎన్డీఏల మధ్య హోరాహోరీ పోరాటం జరిగే బీహార్లో బాగా తక్కువగా 48.8%, తమిళనాడులో 69.4% పోలింగ్ జరిగింది. తీవ్రమైన ఎండల మధ్య కూడా ఓటర్లు ఎంతో ఆసక్తి చూపించారని ఎన్నికల సంఘం ఒక ప్రకటనలో తెలిపింది. మొత్తం 10 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో పోలింగ్ ఘట్టం ముగిసింది. తెలుగు రాష్ట్రాలతో సహా ఇంకా పోలింగ్ జరగాల్సి ఉండగా నామినేషన్ల ఘట్టం ప్రారంభమైంది. వైసీపీ, ఎన్డీఏ, ఉభయ కమ్యూనిస్టు పార్టీలు, కాంగ్రెస్, బీఆర్ఎస్ తదితర అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేశారు కూడా. ఏపీ ముఖ్యమంత్రి జగన్పై రాయిదాడి ఘటనతో రెండు ప్రధాన పార్టీలు వేడెక్కిన వాగ్వాదాలు, వివేకానందరెడ్డి హత్య ఆరోపణల చర్చపై కడప కోర్టు ఆంక్షలు తర్వాత ఎన్డీఏ కూటమిలో అభ్యర్థుల మార్పులు చేర్పులు సాగుతున్నాయి. వైసీపీ విషయంలో బయటకు పెద్దగా కనిపించకపోయినా అసంతృప్తి నేతలు అటు ఇటు మారడం నిరంతర ప్రక్రియగా తయారైంది. మౌలిక విధానాలు, సమస్యల విషయంలో నిబద్ధత కంటే తమ అవకాశాలు, టికెట్లను బట్టి ఆయా నేతలు మారుతున్నారు. గనుక నామినేషన్ల ఉపసంహరణ దాకా ఈ ప్రహసనం సాగుతూనే ఉంటుంది. ఏపీలో వైసీపీ, టీడీపీ, జనసేన మూడు ప్రధాని మోడీలోకి పడిపోయిన పార్టీలే కాగా తెలంగాణలో కాంగ్రెస్, బీజేపీ మధ్య పోటీ జరుగుతుంది. బీఆర్ఎస్ నాయకులు చాలామంది కాంగ్రెస్లో చేరి అభ్యర్థులుగా ఉండగా బీజేపీలోనూ కొందరు చేరారు. తెలంగాణలో అధికారంలోకి వచ్చేది తామేనని రెండేండ్ల కిందటే హడావుడి చేసి సీట్లు మాత్రం పెంచుకున్న బీజేపీ ఇప్పుడు కూడా తమకు అత్యధిక స్థానాలు వస్తాయని చెప్పుకుంటున్నది. CM Revanth Reddy Congress star campaigner హోదాలో పర్యటిస్తూ ప్రధానంగా బీఆర్ఎస్కి సవాళ్లు విసురుతూ బీజేపీని కూడా విమర్శిస్తున్నారు. విచిత్రంగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఎన్నికల తర్వాత రేవంత్ రెడ్డి బీజేపీలో చేరుతారని విడ్డూరపు ఆరోపణలు వినిపిస్తున్నారు. ఈ ప్రభుత్వం ఉండబోదని జోస్యం చెప్పటంలో మాత్రం బీజేపీ, బీఆర్ఎస్ ఒకటిగానే వ్యవహరిస్తున్నాయి. తాను తలుపులు తీస్తే బీఆర్ఎస్ ఖాళీ అవుతుందని రేవంత్ రెడ్డి హెచ్చరిస్తున్నారు. ఏపీలో కాంగ్రెస్, సిపిఎం, సిపిఐ ఒక అవగాహనకు వచ్చి అభ్యర్థులను నిలబెట్టాయి. తెలంగాణలో కూడా కాంగ్రెస్ సిపిఐఎంతో చర్చలు జరిపింది. కలిసి పోరాడేందుకు సుముఖత వ్యక్తమైంది. రెండు రాష్ట్రాలలో ఒకే రోజు పోలింగ్ కనుక సమన్వయం కోసం అధికారులు కొన్ని ఏర్పాట్లు చేసినట్లు కనిపిస్తుంది. ఎందుకంటే తెలంగాణలో మరీ ముఖ్యంగా హైదరాబాద్లో ఉన్న ఏపీ ఓటర్లను, తెలుగు ఓటర్లను కూడా ఈ ఎన్నికల్లో ఉపయోగించే వ్యూహాలపై టీడీపీ, వైసీపీల మధ్య ఆరోపణలు యుద్ధం జరిగిన నేపథ్యంలో జీహెచ్ఎంసీ ప్రాంతంలో బీఆర్ఎస్ అత్యధిక స్థానాలు తెచ్చుకున్న రీత్యా ఈ ఏర్పాటు ప్రాధాన్యత సంతరించుకుంటున్నది. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ కోయంబత్తూర్ వెళ్లి బీజేపీ అభ్యర్థి అన్నామలై తరపున ప్రచారం చేశారు. కానీ తెలంగాణలో వారు ఒక వైఖరి తీసుకోలేదు. అలాగే జనసేన బీఆర్ఎస్కు వైసీపీకి సత్సంబంధాలుండడంతో ముఖ్యమంత్రి జగన్ కాలుకు గాయమైన కేసీఆర్ను పరామర్శించి వెళ్లారు. కానీ తనకు అభినందనలు తెలపలేదని రేవంత్ రెడ్డి బహిరంగంగానే వ్యాఖ్యానించారు. ఏపీలో ఏమి జరుగుతుందనే దానిపై తాము మాట్లాడబోమని కేటీఆర్, హరీష్ రావు వంటి వారు ప్రతిస్పందించారు. రెండు రాష్ట్రాల్లో రాజకీయాల పరిస్థితుల్లో తేడాల పోలిక తీరిది. విభజన తర్వాత మూడోసారి ఎన్నికలు జరుగుతున్న ఏపీలో ఎవరు అధికారంలోకి వస్తారనే దానిపైన ఇప్పుడు అందరి దృష్టి కేంద్రీకృతమైంది. ఎన్నికల సర్వేలు రకరకాలుగా వస్తుంటే ఎవరి వైపు వస్తే వారు మురిసిపోతూ మిగిలినవి పెయిడ్ సర్వేలని ఈసడిస్తున్నారు. దేశవ్యాప్తంగా బీజేపీ అనుకూల సర్వేలు గుప్పిస్తున్న బడా మీడియా ఇక్కడ మాత్రం రెండు రకాలుగా వ్యవహరిస్తున్నది. తెలుగు మీడియా ఎలాగూ రెండుగా విడిపోయి చాలా కాలమైంది. అందుకే ఏ సందర్భమైనా ఏ సమస్య అయినా వారు ఒకలా వీరు ఒకలా ఇస్తారనేది ప్రజలకు అర్థమైపోయింది. వాస్తవానికి ప్రజాశక్తి, విశాలాంధ్ర వంటివి మాత్రమే తమ పరిధిలో అవకాశం మేరకు ఇరుపక్షాల సమాచారం విశ్వసనీయంగా ఇస్తున్నాయి. రెండు పాలక పార్టీల యుద్ధంలో బూతుల రాళ్ల చుట్టూ తిరగడమే సరిపోతుందని సిపిఐఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు చేసిన వ్యాఖ్య సరైనదే. ఈ క్రమంలో రాష్ట్ర దీర్ఘకాలిక ప్రయోజనాలు, కేంద్రం వివక్ష నిర్లక్ష్యం వంటి వాటి పూసే లేకుండా పోయింది. ఇరు శిబిరాలు మోడీకి అనుకూలమే గనుక తమను తాము తిట్టుకోవడానికి పరిమితమవుతున్నారు. సిపిఐఎం ఇరు శిబిరాలకు అనేక ప్రశ్నలకు సంబంధించిన ఎవరు స్పందించినా పాపాన పోలేదు. ఇరు పక్షాలు ఇంతవరకు ఎన్నికల ప్రణాళికలకు కూడా విడుదల చేసింది లేదు. మోడీ సమర్థవంతమైన నాయకత్వంలో ఎన్నికలకు వెళ్తున్నామని చెప్పిన ఏపీ ఎన్డీఏ ఉమ్మడి ప్రణాళిక ఇచ్చే అవకాశం ఉండేదేమో. ఎందుకంటే అప్పుడు ప్రత్యేక హోదా, పోలవరం, రాజధాని విభజన సమస్యలు, వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి వంటి అంశాలపై హామీలు ఇవ్వాలి. 10 ఏళ్లు పూర్తవుతున్నాయి గనుక ఆ హామీలకు కాలం చెల్లిపోతుందనే భయాందోళనలు ఉన్నాయి. ఇన్నేళ్లలో వాటిని ఘోరంగా ఉపేక్షించిన కేంద్ర బీజేపీ ఇప్పుడు స్పందిస్తుందనే ఆశ ఏ కోసనా లేదు. ప్రజల్లో దానికి ఆదరణ లేదు. తమకు ఉమ్మడి ప్రణాళిక ఇచ్చే ఆలోచన లేదని బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి ఇప్పటికే ప్రకటన చేశారు కూడా. ఇద్దరం కలిసి ప్రణాళిక అన్న జనసేన, టీడీపీ కూడా 6 గ్యారంటీలతో ఆగిపోయాయి. ఇక ముఖ్యమంత్రి 2,70,000 కోట్ల పథకాలు నగదు బదిలీ గురించే ప్రచారం చేసుకుంటున్నారు. దీర్ఘకాలిక పథకాలు, 5 ఏళ్లలో అమలు కాని హామీలు, ప్రాజెక్టులు వంటి వాటిపై మాట్లాడటం లేదు. సంక్షేమ పథకాలు మంచివైనా ఉపాధి ఉత్పత్తి పెంపు వంటి వాటిపై స్పందన లేదు. దీనిపై ప్రజల్లో ప్రశ్నలు రావడంతో తామే ఎక్కువ పెట్టుబడులు తెచ్చామని ఈ మధ్య ప్రచారం ఎత్తుకున్నారు. పేదలకు సంక్షేమ పథకాల గురించే చెబుతూ ఆదాని వంటి వారికి అపారమైన అవకాశాలు, వనరులు కట్టబెట్టిన సంగతి కప్పిపుచ్చుతున్నారు. ముగ్గురి మధ్య పోలవరం ప్రాజెక్టును ప్రతిష్ఠంభనతో పడేశారు. ప్రాణోత్ప్రదమైన విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ పైన కూడా గట్టి వైఖరి లేదు. ఈ సమయంలోనే దానిని పీకునులిమెందుకు కుట్రలు జరుగుతుంటే మూడు పార్టీలు పెదవి మెదపలేదు. గెలిస్తే విశాఖ పాలన రాజధానిగా అక్కడే ప్రమాణ స్వీకారం చేస్తానంటున్నా అర్ధంతరంగా ఆగిపోయిన అమరావతి భవిష్యత్తు ఊసెత్తటం లేదు. రాష్ట్రం అప్పుల భారం ఆందోళన కలిగిస్తుంటే వైసీపీ మాట్లాడదు. 1.5 కోటిన్నర అప్పులు చేసిన కేంద్రం గొప్పదైనట్టు ఎన్డీఏ కబర్లు చెబుతుంది. వ్యవసాయం, ఉపాధి హామీ, వృత్తిదారుల మనుగడ, పట్టణాల సదుపాయాలు వంటి అనేక సమస్యలు చర్చకు నోచుకోలేదు. ఇరువైపులా ఉన్న మీడియా, అంతకు మించి సోషల్ మీడియా నిరర్ధక వివాదాలకు పాక్షిక కోణాలను భూతద్దంలో చూపుతూ ఎజెండానే పక్కదోవ పట్టిస్తుంది. బాధ్యత గల సీనియర్ నాయకులు, అధికార హోదాలో ఉన్నవారు కూడా సంయమనం చూపకపోవడం ఈ ధోరణులనే ఎగదోస్తూ వస్తున్నారు. ఏపీలో పరాకాష్ఠకు చేరిన ఈ తిట్ల పురాణం తెలంగాణలోనూ కొనసాగుతుంది. విధానపరమైన విశాల జనరాశులకు సంబంధించిన విస్తృత అంశాలు తెరమరుగైపోతున్నాయి. ఇక లౌకికతత్వం, సమైక్యతత్వం, రాష్ట్రాల హక్కుల సామాజిక న్యాయం వంటివి ప్రస్తావనకే రావటం లేదు. సోషల్ జస్టిస్కు భిన్నంగా ఒకప్పుడు బీజేపీ సిద్ధాంతకర్త గోవిందాచార్య తీసుకొచ్చిన సోషల్ ఇంజనీరింగ్ ఇప్పుడు పాలక పార్టీల మంత్ర జపమైంది. విచిత్రంగా మందకృష్ణ మాదిగ వంటి వారు వర్ణ వ్యవస్థను సమర్థించే సంఘ పరివార్ ప్రధాని దళితోద్ధరుకాడుని భజన చేస్తున్నారు. ఏపీ రాజకీయ రంగం ఎప్పటికంటే ఎక్కువగా కులాల కుంపట్లు చూస్తున్నది. అంతర్వేది నుంచి రామతీర్థం దాకా బీజేపీ ఏపీలో రగిలించాలని చూసిన మత రాజకీయాలు ప్రజలు ఆదరించకపోవటం మాత్రం స్వాగతించదగినది. అదే హైదరాబాద్ అసదుద్దీన్ ఓవైసీ బీజేపీ కార్పొరేట్ అభ్యర్థి కొంపెల్ల మాధవిలత పోటీలో సంఘ పరివార్ మతతత్వ పైత్యం గుమ్మరిస్తుంటే మజ్లిస్ తన తరహా ఆరోపణలు చేస్తున్నది. నిజానికి సికింద్రాబాద్లోనూ కిషన్ రెడ్డిపై అసంతృప్తి పెరిగిందనే మాట వినిపిస్తుంది. అభ్యర్థుల ఎంపిక దశలోనే వైసీపీ ముందే మల్లగుల్లాలు పడి దాదాపు సగం మందిని రకరకాలుగా మార్చింది. ఇక బీజేపీ వెంటపడి మరీ నేరుగా పొత్తు పెట్టుకున్న టీడీపీ జనసేన సీట్ల పంచాయతీ ఇప్పటికే ఒక కొలిక్కి రాలేదు. Why not 175 అని జగన్ ప్రచారం, 165 వస్తాయని చంద్రబాబు. అతిశయాల మధ్య ఇరుపక్షాల కూడా వాస్తవంలో 110, 120కి అంటూ ఇటుగా తెచ్చుకుంటే 10,000అని పాచికలేస్తున్నాయి. తెలంగాణలోనైతే 10 స్థానాలకు పైగా తెచ్చుకుంటేనే రేవంత్ సర్కార్ స్థిరపడుతుందనే భావన ఉంది. 129 స్థానాలున్న దక్షిణ భారతదేశంలో గతంలో 25 మాత్రమే తెచ్చుకున్న బీజేపీ ఇప్పుడు వాటిని కూడా నిలబెట్టుకునే అవకాశం లేదని స్పష్టమవుతుంది. క్షేత్రస్థాయిలో ప్రచారంలో పాల్గొంటూ ప్రజలను కలుసుకుంటున్న సీనియర్ నాయకులు, పరిశీలకులు కొన్ని అంచనాలు స్థూలంగా ఉన్నా వాటిని ఎన్నికల ముందు వెల్లడించడం లేదు. ఎవరి సర్వేలు ఎవరు నమ్మే పరిస్థితి దేశంలో లేదని రాజ్దీప్ సర్దేశాయి సూటిగానే చెప్పేశారు. కనుక ప్రజల సమస్యలపై సమగ్రమైన వైఖరితో ప్రచారం చేయడం, ఎన్నికల పోరాటాన్ని ప్రశాంతంగా ముగిసేటట్టు చూడటం ఇప్పుడు కర్తవ్యం. తుది తీర్పు ప్రజలే ఇస్తారు.
ఉన్నత చదువులు చదివిన ఉద్యోగం ముఖ్యం కాదని ఉద్యమమే ఊపిరిగా నమ్మిన జనసేవకుడు, నమ్మిన జనసేవకుడు. చిన్న వయసులోనే సర్పంచ్గా గెలిచి అభివృద్ధి పదంలో తిరగని ముద్రేసే యాదాద్రి భువనగిరి జిల్లాలో అన్నా అన్యాయాన్ని ఎదిరించే అగ్ని కనుకరా. ఆటుపోటులెన్నొచ్చిన ఎర్ర జెండ దించనోడా. భువనగిరి పార్లమెంటు గడ్డ మీద యుద్ధమై కదిలిండు మన అన్న జాంగిరన్న. భువనగిరి పార్లమెంటు ప్రతి పల్లెకు సేవకుడిలా వస్తుండు మన అన్న జాంగిరన్న.
ఇది సమాజ స్థాపన కోసం RTV news. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.